సిరిశెట్టి మల్లేష్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు మా పోరాటం ఆగదని రామగుండం ఎమ్మెల్యే అభివృద్ధి పేరుతో అనాలోచిత కూల్చివేతలు మానుకోవాలని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హితవు పలికారు. ఇటీవల గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో అక్రమంగా సిరిశెట్టి మల్లేష్ షాప్ బిల్డింగ్ను కూల్చివేయగా ఆ కుటుంబం గత 5 రోజులుగా టెంట్ వేసుకుని సత్యాగ్రహ దీక్ష చేస్తున్నారు. కాగా గురువారం ఆ దీక్ష శిబిరాన్ని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి సందర్శించి ఆ కుటుంబానికి అండగా నిలిచారు. ఆకుల మల్లేష్, లలిత చేస్తున్న న్యాయ పోరాటానికి మద్దతునిస్తూ దీక్షలో కూర్చున్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే మల్లేష్ కుటుంబానికి ఆధారమైన షాప్ను కూల్చివేసి వారిని రోడ్డు మీదకి తీసుకొచ్చారని తీవ్రంగా విమర్శించారు. అభివృద్ధి అంటే నిర్మాణాలు జరగాలి కానీ కూల్చివేతలే ఎజెండాగా పెట్టుకుని ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం కాదని అన్నారు. రామగుండం ప్రజల పరిస్థితి కనకపు సింహాసనం మీద శునకాన్ని కూర్చోబెట్టినట్టుగా మారిందని వ్యాఖ్యానించారు. ప్రజలు ఓట్లు వేసి గెలిపించిన వారిని రకరకాలుగా వేధిస్తూ శునకానందం పొందుతున్నారని మండిపడ్డారు. రామగుండంలో ప్రజలంతా భయభ్రాంతులకు గురయ్యేలా వారి పాలన సాగుతుందని ఆరోపించారు. మల్లేష్కు తక్షణమే న్యాయం చేయాలని, కూల్చివేసిన అదే స్థలంలో మళ్లీ షాప్ను నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనికి బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఈ రాష్ట్రంలో, దేశంలో నిర్మాణాలు జరిగితే అభివృద్ధి అని చెప్పి మాట్లాడుకుంటాం. కానీ రామగుండంలో మాత్రం కూల్చివేతలే అభివృద్ధిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. గత 5 రోజుల కిందట ఇక్కడ సిరిశెట్టి మల్లేష్ అన్న షాపుని అకారణంగా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వైఎస్ఆర్ పట్టని మరి బేఖాతరు చేస్తూ ఇవాళ అన్యాయంగా వారి షాపుని కూల్చేసి ఆ కుటుంబాన్ని రోడ్డు మీద వేసినటువంటి ఘటన. మరి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మెస్సీతో ఫుట్బాల్ ఆడితే రామగుండంలో రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే ప్రజల జీవితాలతోటి వాళ్ళ ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉన్నది. వెంటనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఈ కుటుంబానికి న్యాయం చేయాలి, వెంటనే ఈ షాపుని నిర్మాణం చేసి ఇవ్వాలి, ఈ కుటుంబానికి క్షమాపణ చెప్పాలి. ఇదొక్కటే కాదు, గత రెండేండ్లకెళ్ళి ఇవాళ అనేక కూల్చివేతలకి కారణమై దాదాపుగా ఇవాళ 2000 కుటుంబాలని రోడ్డు మీద వేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే నిజంగా కూడా సిగ్గుతో తలదించుకోవాలా? ఇవాళ రెండేళ్లకు విజయోత్సవ సభ పెట్టుకొని బాహుబలి సెట్టింగ్లతోటి సినిమా డైలాగులు చెప్పడానికి నిజంగా నీకు సిగ్గనిపిస్తలేదా అని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. ఇవాళ ప్రజలు రోడ్డు మీద పడి వారి జీవనాధారం కోల్పోయి ఇవాళ రోడ్డు మీద పడితే నువ్వేమో వారి బాహుబలి సెట్టింగ్లతోటి సినిమా డైలాగులతోటి ఇవాళ సభలు పెట్టుకుంటా ఉన్నావు.
ఇవాళ ప్రజలు క్షమించరు, ఇవాళ చరిత్ర క్షమించరు నిన్ను. ఎందుకంటే గతంలో ఓటమి పాలై 2-3 సార్లు మరి వాళ్ళ ప్రజల ముందుకి 2023లో వచ్చి మొసలి కన్నీరు నువ్వు, నీ భార్య, నీ కుటుంబం ఏడిస్తే కదా ప్రజలు ఇవాళ ఓట్లేసి గెలిపించింది. 5 ఏళ్ళు ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయమని అవకాశం ఇస్తే ప్రజల నోట్లో మట్టి కొట్టి వాళ్ళ జీవితాలని రోడ్డు మీద వేస్తూ ఉన్నాం. కాబట్టి ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, ఇవాళ నువ్వు అనుకుంటా ఉన్నావు 5 ఏళ్ళు నన్ను ఏం చేయరు ఎవరని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ ఎమ్మెల్యే ఇప్పటి నుంచి వెంట పడతాం ఖచ్చితంగా. ఇవాళ నీ ఎమ్మెల్యే ఆఫీసు ముట్టడి చేస్తాము. నువ్వేదైతే పొక్లైన్ ఇక్కడ షాపుల మీద పెడతా ఉన్నామో అదే జేసీబీ తెచ్చి నీ ఇంటికి కూడా పెడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. వెంటనే వెంటనే ఆకుల మల్లేష్ అన్న షాపుని నిర్మాణం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షురాలు ఊరగొండ అపర్ణ, గుండబోయిన భూమయ్య, సీనియర్ నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, పిడుగు కృష్ణ, మచ్చ విశ్వాస్, కుమారి మల్లేష్, అందే రాజ్ కుమార్, పంగ రవి, అంకరి భరత్, మాదరబోయిన రాకేష్, గంగరాజు, మీస వికాస్, జక్కుల పద్మ, వంశీ, ఎరుకొండ తిరుపతి, హనుమన్ల వెంకటేష్, కళ్యాణ్, బుగ్గా మహేష్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.